హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను ఫామ్ హౌస్ దగ్గరలో ఉన్న మందమర్రిలో ఉన్న ఫామ్ హౌస్ అనమాట. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి
ఫామ్ హౌస్ దగ్గరలో ఉన్న మందమర్రి దగ్గర ఉన్న కాకుండా మందమర్రి దగ్గరలో ఉన్న ఫామ్ హౌస్ అనమాట ఇది.
ఫామ్ హౌస్.
ఎవరికైనా అందరికీ ఎవరైనా ఫామ్ హౌస్ తీసుకునే వాళ్ళు ఉంటే మాలాగా మేము ఈరోజు గెట్ టుగెదర్ పెట్టుకున్నాం ఇక్కడ టెన్త్ బ్యాచ్తోని.
మా ఆయన టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరు కలిసి గెట్ టుగెదర్ అరేంజ్ చేసుకున్నారు. చాలా బాగుంది ఫామ్ హౌస్. లోపల చూసేసరికి మస్తు అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఎవరైనా గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నారు, లేకపోతే బర్త్డే పార్టీస్ కానీ ఏమైనా.
అరేంజ్మెంట్స్ అంటే నాకు ఇష్టమైన కాదు, తిండి కాదు, తిండి ఏం అరేంజ్మెంట్స్ లేదు అక్కడ, అంటే తర్వాత ఉంటుందేమో చూడాలి. కానీ అరేంజ్మెంట్స్ అంటే అన్ని చైర్లు అయినా ఏదైనా మంచిగా ఫోటో షూటు అట్లాంటి ఏదైనా ఉంటే అట్లాంటి అరేంజ్మెంట్స్ మంచిగా ఉన్నాయి. స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ క్రికెట్ నాకైతే బాగా నచ్చింది, ఎందుకంటే బాక్స్ క్రికెట్ ఉందన్నమాట. బాల్ ఎక్కడ కొట్టినా బాబు మంచిగా ఇక్కడ ఆడుకోవచ్చు బాక్స్ క్రికెట్.
మస్తు పై వరకు ఉన్నది, లైటింగ్స్ తో ఉన్నది అనమాట. మనం నైట్ అయినా కూడా ఇక్కడ క్రికెట్ ఆడవచ్చు, బాగుంది. ఇట్లా ఇంటర్ ఫ్రెండ్స్ కానీ టెన్త్ ఫ్రెండ్స్ కానీ గెట్ టుగెదర్ పెట్టుకున్నప్పుడు అంతసేపు ఏం చేయాలో అర్థం కాదు కదా. ఒక రోజు టైం అంతా స్పెండ్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ గేమ్స్ ఆడుతూ మస్తు సరదా సరదాగా అందరు మళ్ళీ కలిసినప్పుడు ఎంత ఉత్సాహంగా హ్యాపీనెస్ ఉంటుంది కదా. అట్లా గేమ్స్ ఆడుకోవడానికి ఈ క్రికెట్ ఇది కూడా మస్తు ఉంది, మస్తు పెద్దగా ఉన్నది, లైటింగ్స్తో ఉన్నది. ఇది స్టార్టింగ్ ఎంట్రీ గేట్ అనమాట, ఫామ్ హౌస్ అని చెప్పేసినది. ఇంకా లోపలికి వెళ్దాము. లోపలికి వచ్చేస్తే మనకు మొత్తం గ్రీనరీ కనబడుతుంది. అటు స్టేట్గా మనకు బుద్ధ విగ్రహం కనిపిస్తుంది కదా. మొత్తం ఇదంతా అరేంజ్మెంట్ బాగుంది. గ్రీనరీ ఈ ఏమంటారు పార్క్ లాగా మొత్తం అంతా చెట్లు ఇవన్నిటితోనే మస్తు లుకింగ్ బాగున్నది, మస్తు పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉందన్నమాట. ఇదంతా మంచిగా ఉన్నది. ఈ పైన వీటితోని ఇదంతా మస్తు కళ కనిపిస్తా ఉన్నది. ఇదంతా ఇక్కడ అందరు కలిసి ఫొటోస్ దిగచ్చు. ఫొటోస్ తీయడానికి మంచి ఫ్రేమ్ ఇది, బాగుంది.
ఫోటోలు దిగాలంటే మనం ఇంటి దగ్గర అక్కడెక్కడ కాకుండా ఇక్కడ దిగితే కొంచెం మంచి సంబరం అనిపిస్తుంది కావచ్చు. నాకైతే ఎక్కడ ఫోటో తీసినా బ్లర్రే తీసుడా, ఏమున్నది ఏం కనబడది, బ్లర్రే మంచిగా అనిపిస్తుంది ఇవాళ రేపు. అది ఇంకా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు, ఎందుకంటే అంత మంచిగా ఉన్నది అనమాట.
బాగుంది. ఇంకా
మరి పెద్దగా అంటే ఒక ఫిఫ్టీ మెంబర్స్ సిక్స్టీ మెంబర్స్తో అట్లా చేయొచ్చు అనుకుంటా బర్త్డే పార్టీ.
చేసుకోవచ్చు. ఇక ఇక్కడ స్టేజ్ కూడా ఉన్నది, మనం ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అట్లా అరేంజ్ చేసుకోవచ్చు. పెద్ద స్టేజ్. ఇక్కడనే మనకు ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చేసుకోవచ్చు. లేకపోతే డ్యాన్స్ డ్యాన్స్ చేయాలనుకున్నా, ఏమైనా పార్టీస్ చేయాలనుకున్నా, చిన్న చిన్న ఫంక్షన్స్ చేయాలనుకున్నా స్టేజ్ ఉన్నది. ఇంకా ప పైననేమో వర్షం పడకుండా మొత్తం ఇట్లా రేకులతో ఉంది చూడండి, బాగుంది. ఇది ఒక హాల్ లా ఉంది, కాకపోతే ఓపెన్ ఉంది అనమాట, మొత్తం క్లోజ్డ్ కాదు, ఓపెన్ ఉంది. కూలర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ రెండు సింకులు కూడా ఉన్నాయి అనమాట వాష్ చేసుకోవడానికి. దమ్మున ఇక్కడనే ఫుడ్ పెడితే అక్కడ వాష్ చేసుకోవడానికి ఉంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉన్నది. మొత్తం బ్లూ కలర్ లో కనిపిస్తా ఉంది కదా మనకి స్విమ్మింగ్ పూల్.
బాగుంది.
అయ్యో నేను స్విమ్మింగ్ పూల్ ఉన్నదని తెలియక నేను బట్టలు ఎక్స్ట్రా బట్టలు తెచ్చుకోవాలి. ఎక్స్ట్రా బట్టలు తెచ్చుకుంటే దీనిలో ఉంది రెండు మూడు గంటలు.
అవును అసలు నిజంగా ఒక రోజంతా మనం బుక్ అంటే బుక్ చేసుకున్నప్పుడు ఒక రోజంతా టైం స్పెండ్ చేయడానికి ఇన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి, మస్తున్నది. ఇక్కడ కూడా డ్రెస్సింగ్ రూమ్ ఉన్నది.
డ్రెస్సింగ్ రూమ్, స్విమ్మింగ్ పూల్ తర్వాత డ్రెస్సింగ్ రూమ్ ఉంది.
ఈ గ్రీనరీ ఇదంతా చూడడానికి మస్తుంది. ఇంకా రోజెస్ అని, ఫ్లవర్స్, చెట్లు ఇదంతా మంచిగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మస్తు కూల్గా ఉన్నది, మస్తు విశాలమైన ప్లేస్ ఉన్నది. ఇది చిన్న స్టేజ్ ఇట్లా పందిర్లా ఉన్నది, కాకపోతే వెరైటీ ఉంది. ఫోటోలు తీయడానికి అట్లా మస్తు ఉంటది. ఇంకా చిన్న పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పేసి ఉయ్యాలలు, చిన్న యాక్టివిటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇట్లా పిల్లలు ఆడుకోవడానికి కూడా ఈ స్పెషాలిటీస్ మంచిగా ఉన్నాయి. ఇంకా ముందుకెళ్దాము, ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి ఏందనేది చూద్దాము.
ఇక లోపలనే వాష్రూమ్స్, జెంట్స్ లేడీస్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ కూర్చుంటే ఇక్కడ ఫోటో దిగొచ్చు. అప్పటికి పెట్టాలి ఇక్కడ అందరూ ఇటు ఇటు కొందరు అటు కొందరు కూర్చుండి.
అవును, అసలు ఇన్ని ఉయ్యాలలు ఎందుకు ప్లాన్ చేసారు? ఈ గెట్ టుగెదర్స్ కోసమే.
అంటే ఇట్లా ఫోటో తీస్తే ఇటోళ్ళు అటోళ్ళు అందరు కలిసి పడతారు ఇట్లా ఇట్లా తీస్తే.
ఆ నిజంగానే అటు ఇటు ఇన్ని ఉయ్యాలలు ఉన్నాయి చూడండి, అసలు బాగుంది. ఇట్లా ఫుడ్ కూడా తినచ్చు ఉయ్యాలలో కూర్చొని, అట్లా డైనింగ్ టేబుల్ లా ఉన్నది ఇది.
అవును
మన త్రిభుజాకారంలో వచ్చి డైనింగ్ టేబుల్ లా ఉంది.
ఏర్పాటు అయితే ఇది మంచిగా ఉంది, మంచిగా అనిపించింది. ఫోటో ఎంతమంది ఫోటో దిగొచ్చు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
ఐదు అటు ఐదుగురు పది మంది
పది మంది పది మంది ఒకసారి కూర్చోండి ఇక్కడ ఫోటో దిగొచ్చు.
కూర్చొని దిగొచ్చు. ఇంకా ఇక్కడ పెద్ద ఉయ్యాల కూడా ఉన్నది.
పొద్దు కన్నా ముందు ఇక్కడ చూడు వర్షి, ఇక్కడ మంట వేసుకోవచ్చు.
ఆ
ఇక్కడ ఇక్కడ కూర్చుండి చలిగా వచ్చే మంట కాడ ఇట్లా కూర్చుండి ఉండొచ్చు నైట్లా, చలికాలం.
హో చలి ఆహా బాగుంది. నిజంగానే ఇక్కడ ఇట్లా కూర్చోవడానికి సిట్టింగ్ కూడా అనమాట. చలికాలంలో అన్ని కాలాల మనకు ఏమంటారు, ఎండాకాలంలో అయితే ఒక అక్కడ ఒక రూమ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ చలికాలంలో మంచిగా చలి కాసుకుంటూ అట్లా కూడా కూర్చోవడానికి సెటప్ ఇదంతా బాగుంది. ఇంకా ఇటు వచ్చేస్తే ఉయ్యాల, పెద్ద ఉయ్యాల ఉంది. దానికి ఎండ వర్షానికి అని చెప్పేసి పైన కూడా రూఫ్ లాగా ఇట్లా వచ్చింది. ఇది కూడా బాగుంది. అంత విశాలంగా వచ్చిన వాళ్ళు అన్ని మర్చిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఒక రోజంతా. అట్లా అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి అనిపించింది. ఈ ఉయ్యాల కూడా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రూమ్ ఉన్నది, మస్తు పెద్దగా ఉన్నది ఆ రూము. లోపలికి పోయి చూద్దాము ఆ రూమ్లో ఏమేమి ఉన్నాయి ఏందనేది.
రూమ్కి పోయే ముందు ఇక్కడ ఫోటో షూట్ ఇక్కడ ఫోటో షూట్ చేసుకోవచ్చు. ఆ రేకుల కింద ఉండి అక్కడ ఫోటో షూట్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఆడ మంచిగా ఉంది ఇక్కడ చూడడానికి.
ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. మనం గేమ్స్ ఆడడానికైనా గే దిగాల, అవును, గేమ్స్ ఆడడానికైనా లేకపోతే ఫుడ్ ఇక్కడ ఎక్కడ తినాలనుకున్నా అక్కడ మస్తు ప్లేస్ ఉందన్నమాట.
దాని నుండి ఫోటో పెట్టాలి, దాని నుండి మనం కూడా ఫోటో దిగాలి.
ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. మనం వుడ్ మీద నడుస్తున్నట్టు అనిపిస్తుంది.
మరి వుడ్డే కదా, వుడ్డులో మళ్ళీ టైల్స్ వేసిళ్ళు, ఇక్కడ కింద టైల్స్ వేసిళ్ళు.
అవును,
సోఫాలు కూడా మంచిగా ఉన్నాయి కదా.
సోఫాస్ ఉన్నాయి, ఇంకొక ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్ పనిచేస్తుందా వర్షి? ఒకసారి ఓపెన్ చేయి.
ఏం లేదు ఇలా, కాకపోతే కూల్గా ఉంది.
ఏం పెట్టలే,
అంటే మనం తెచ్చుకున్న ఏమైనా పెట్టుకోవచ్చు కావచ్చు.
తెచ్చుకునేది ఇలా పెట్టుకోవచ్చు అన్నట్టు, ఏ ఐటమ్స్ అనేది ఇలా పెట్టుకోవచ్చు. మంచిగా ఉంది.
కూల్గా నీట్.
క్లాక్ కూడా డిఫరెంట్ ఉంది ఇక్కడ.
అవును.
పద.
ఆహా, లోపలికి వెళ్తే ఒక బెడ్రూమ్ లాగా ఉన్నది.
ఓ దీనిలో ఏసీ కూడా ఏసీ కూడా ఉందన్నమాట.
Bedroom, water purifier.
ఓహో, మంచినీళ్ళు ఏర్పాటు, బెడ్రూము. అంటే ఇది ఇట్లాంటి ఫామ్ హౌస్లు అంటే సింగిల్గా కూడా బుక్ చేసుకుంటూ కావచ్చు, అంటే ఉట్టి ఉండడానికి ఏదో ప్రశాంతమైన వాతావరణం కోసం కూడా.
ఎవరన్నా వాళ్ళ డైలీ లైఫ్ రొటీన్ అనిపించినప్పుడు ఆ టైం స్పెండ్ చేయాలి ఎక్కడైనా పోయి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఒక రెండు మూడు రోజులకు కూడా బుక్ చేసుకొని ఇక్కడనే ఉండడానికి అవన్నీ సౌకర్యాలు ఉన్నాయి కదా.
అవును, సరదాగా ఉండి ఇట్లా బయటకు వస్తే ఇట్లా ఉండడానికి ఇట్లా ఉన్నది అనమాట.
ఏసీ, వాటర్ ప్యూరిఫైర్, బయట ఇట్లా ఇదంతా ఉండి ఇంకా మనం రెండు మూడు రోజులు టైం హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు అన్ని మర్చిపోయి. ఇంకా పైనకి వెళ్దాం, పైన కూడా అరేంజ్మెంట్స్ ఉన్నాయి అనమాట.
అవును.
ఈ రూమ్ పైన ఎట్లున్నది అనేది చూద్దాము.
అయ్యో, టెన్త్ వాళ్ళు ముసలోళ్ళు అయినాక రారాదా? ఎందుకంటే మెట్లు ఎక్కుతా అంటే మరి మెట్లు ఎక్కలేరు.
ఇది స్లాబ్ లాగానే ఉంది. ఈ కింద మనం చూసిన రూమ్ మీదకి స్లాబ్, కాకపోతే దానిపైననే ఇదంతా రేకులతో ఇట్లా సెట్ చేసిండ్రు చూడండి. రేకుల్లాగా అనిపిస్తలే, ఏదో మంచిగా అట్లా అంతా లైటింగ్స్, ఈ ఫ్లవర్స్ ఇవన్నీ అరేంజ్ చేసేసరికి ఇది మంచిగా గెట్ టుగెదర్కి హ్యాపీగా అందరం చైర్లు వేసుకొని కూర్చొని ముచ్చట్లు పెట్టడానికైనా అసలు మస్తుంది ఇక్కడ ఈ ప్లేస్.
అంటే మేము గెట్ టుగెదర్, మా గెట్ టుగెదరు, నీది కాదు.
మీ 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 గెట్ టుగెదరే, మీ టెన్త్ ఫ్రెండ్స్ గెట్ టుగెదరే,
అగో ఇక్కడ ఇక్కడ చీరలు, ఆ చీరలు ఎట్లా కూర్చుంటారు? ఫైవ్ ఎట్లా ఎక్కి.
ఎగరవే కావచ్చు. కూర్చొని తినడానికి డైనింగ్ టేబుల్ ఉంది, బొచ్చడు కుర్చీలు ఉన్నాయి. ఇక్కడ పైన నుంచి ఈ చెట్లు, ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ మంచిగా లంచ్ చేయొచ్చు, కూర్చొని మాట్లాడచ్చు. నిజంగా బాగుంది. ఈ పైన నుంచి ఇట్లా చూస్తా అంటే ఇదంతా మస్తు అనిపిస్తూ ఉన్నది. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఒక రూమ్ లాగా ఉన్నది, పైనకి పోయి చూద్దాము. ఫోటో గ్యాలరీ అంటే మనం పైనకి పోయి ఫోటో తీసుకోవడానికి అట్లా ఉన్నదట. పైనకి పోయి చూద్దాము. చిన్నగా ఇక్కడ కూడా డైనింగ్ టేబుల్ ఉంది, చైర్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. మనకు మెయిన్ రోడ్ కనబడతా ఉన్నది కదా, ఇదంతా వ్యూ చూడడానికి ఇక్కడ కూడా చిన్న సెటప్ అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి క్రికెట్ ఆడే వాళ్ళని కూడా చూడొచ్చు. మా ఆయన చూడండి, క్రికెట్ అనగానే టక్కున పోయిండు, అక్కడ పోయి ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ కూడా మళ్ళొక ఉయ్యాల, ఇది చిన్న ఉన్నది, ఒకరు ఇద్దరు మాత్రమే కూర్చోవచ్చు.
బాగుంది. ఇదంతా ఇట్లా మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు కదా, ఈ గ్రీనరీ, ఈ గడ్డి, ఇదంతా మంచి పాజిటివ్ మైండ్స్ని ఇట్లా పాజిటివ్ మైండ్ అనిపిస్తూ ఉంటుంది కదా ఇవన్నీ చూస్తా అంటే, ఈ ప్రకృతిలో ఉంటా అంటే మస్తుంది. ఇదంతా మంచిగా అనిపిస్తుంది. ఈ క్రికెట్ గ్రౌండ్, ఈ కోర్ట్ అయితే మస్తు నచ్చింది. కింద గ్రాస్ ఉన్నది, సేమ్ కోర్టు చిన్నగా ఉంటుంది మా దగ్గర, మా ఇంటి ముందు పిల్లల కోసం ఏర్పాటు చేసింది. ఇది మాత్రం మస్తు పెద్ద ఉన్నది, బాగుంది. ఈ గ్రాస్ చూసినాక ఐడియా వచ్చింది, కాకపోతే బాగా ఖర్చు అవుతుంది కావచ్చు ఈ గ్రాస్ వేయడానికి కింద. వీళ్ళు ఇక క్రికెట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇదండి మందమర్రి దగ్గర ఉన్న ఫామ్ హౌస్. నిజంగా మస్తు ప్రశాంతంగా ప్రకృతిలో మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఏదైనా పార్టీ కానీ గెట్ టుగెదర్ ఉన్నా మీరైతే బుక్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ అవర్స్కి ట్వెల్వ్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారట. వాళ్ళ పార్టీని బట్టి అమౌంట్ అనేది చెప్తారట. మీ మీకు రీజనబుల్ ప్రైస్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మందమర్రి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ విజిట్ చేయండి. ఇదేం ప్రమోషన్ కాదు, మాకు ఎదురైన అల్లా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇట్లా చెప్తా ఉంటాం కదా, అట్లా చెప్పిందే ఈ ఫామ్ హౌస్ గురించి. ఇట్లా మా ఆయన టెన్త్ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ ఇక్కడ జరగబోతా ఉన్నదనమాట. అందరు ఇంకా రాలేదు, ఇంతలోనే ఒక ఫామ్ హౌస్ టూర్ ఎట్లా చేస్తే ఎట్లుంటుంది అనేసి చెప్పేసి చూద్దాం అనేసి అనుకున్నాము. నిజంగా ఒక ఫామ్ హౌస్ అనేది ఇట్లా ఉంటే మస్తు ఉంటుంది, రోజంతా టైం మంచిగా స్పెండ్ చేయొచ్చు. ఎవరన్నా వాళ్ళ బిజీ బిజీ లైఫ్లో అరే జీవితానికి కొంచెం టైం కేటాయించుకుంటలేమో అని అనిపించినప్పుడు ఇక్కడికో నాలుగు రోజులు వచ్చో లేకపోతే రెండు రోజులు వచ్చో ఒక్కరోజు వచ్చినా మంచిగా ఉంది. పిల్లలు స్విమ్మింగ్ పూల్ ఎంజాయ్ చేయొచ్చు, ఇటు ఆట వస్తువులు, జారుడు బల్లని, ఉయ్యాలని, మస్తు ఉంది అసలు ఇదంతా ప్లేస్, గ్రీనరీతోని, చెట్లతోని, ప్రకృతి ఇదంతా బాగుంది. ఇంట్లో ఇన్ని సౌకర్యాలు మనం ఎట్లాగో చేసుకోలేము కదా, ఒకరోజు ఒక పార్టీ కోసమో లేకపోతే బుక్ చేసుకొని ఒక రెండు రోజులు హాయిగా టైం స్పెండ్ చేయడానికో ఈ ఫామ్ హౌస్ అయితే మంచిగా ఉన్నది. రేట్ అయితే గిట్లున్నది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
అంటే ఇట్లనే కదా, హవర్స్ని బట్టి కూడా హవర్స్ని బట్టి కూడా ఉంటుంది. కాకపోతే రేటు మనం మాట్లాడు
ఒక తక్కువ అవర్స్లలో బర్త్డే పార్టీ తక్కువ అవర్స్లోనే అయిపోతుంది, ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్లో అయిపోతుంది. దాన్ని కూడా మనం రేట్ మాట్లాడుకోవచ్చు కదా, అట్లున్నది.
అది.
ఇంతే అండి వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.